మనం చెప్పుకునే పాఠం అక్షరమాల. మనం చెప్పుకునే పాఠం ఏంటిదిరా? అక్షరమాల మూడు విభాగాలు నానా. ఒకటి అచ్చులు, రెండు హల్లులు, మూడు ఉభయ అక్షరాలు. మూడు విభాగాలు కదా. ఫస్ట్ వన్ అచ్చులు, ఒకటవది అచ్చులు, రెండవది హల్లులు, మూడవది ఉభయ అక్షరాలు. ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది అచ్చులు. అచ్చులు నానా ఆ నుంచి అమ్మ వరకు ఉంటాయి. ఇవి 16 ఉంటాయిరా. వీటిని అచ్చులు అంటారు. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, ఆహ. వీటిని అచ్చులు అంటారు. తర్వాత మనం నేర్చుకునేది హల్లులు నానా. ఇవి 36 ఉంటాయి నానా. క, ఖ, గ, గ, ఇన్యా, చ, చ, జ, జ, ఇని, ట, ట, డ, డ, అన, త, త, the, the, నా, ప, ప, బ, బ, మ, యా, రా, లా, వా, చే, ష, స, హ, అల్ల, అక్ష, రౌతి. వీటిని హల్లులు అంటారు నానా. నెక్స్ట్ మూడోది ఏంటిదిరా? ఉభయ అక్షరాలు. ఉభయ అక్షరాలు మూడు నానా. ఒకటి సున్నా, సున్నా, అర సున్నా, విసర్గ. ఇప్పుడు మొత్తం ఏం తెలుసుకున్నాం నానా? అక్షరమాలలో ఎన్ని అక్షరాలు ఉంటాయి, అవి ఏంటియో, ఎన్ని విభాగాలో తెలుసుకున్నాం.